హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, హైదరాబాద్లో భారీ పేలుడు, పరిస్థితి దారుణం, భారీగా మృతులు. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇస్నాపూర్ మున్సిపాలిటీ సమీపంలో ఉన్న సిగాచి కెమికల్స్ పరిశ్రమలో సోమవారం తెల్లవారుజామున భారీ పేలుడు సంభవించింది. ఈ ప్రమాదం దాటికి స్థానిక ప్రజలు ఉలిక్కిపడ్డారు. పాసా మైలారంలోని సిగాచి కెమికల్స్ పరిశ్రమలో రోజువారీగా కార్మికులు పనులు చేస్తుండగా రియాక్టర్ ఒక్కసారిగా పేలిపోయింది. దీంతో ఘటనా స్థలంలో ఉన్న కార్మికులు దాదాపు వంద మీటర్ల దూరం ఎగిరిపడినట్లు తెలుస్తుంది. కాగా ఈ ప్రమాదంలో తీవ్ర గాయాల పాలైన కార్మికులను స్థానిక ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. అయితే పేలుడు దాటికి తీవ్ర గాయాలతో అప్పటికే ఐదుగురు ప్రాణాలు కోల్పోయినట్లు డాక్టర్లు నిర్ధారించారు. అలాగే మరో ఐదుగురు మంటల్లో చిక్కుకుని సజీవ దహనం అయినట్లు తెలుస్తుంది. అలాగే మరో పదిహేను మంది పేలుడు దాటికి కూలిన శిథిలాల కింద చిక్కుకున్నారు. పేలుడు దాటికి మరో పది మందికి తీవ్ర గాయాలు కావడంతో మృతుల సంఖ్య భారీగా పెరిగే అవకాశం ఉన్నట్లు ప్రత్యక్ష సాక్షులు తెలుపుతున్నారు. ఇదిలా ఉంటే భారీ పేలుడు అనంతరం కంపెనీలోని భారీగా మంటలు ఎగసిపడ్డాయి. ఈ సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకున్న రెండు ఫైర్ ఇంజన్లు మంటలను అదుపు చేసే పనిలో ఉన్నాయి. అయితే కెమికల్ ఫ్యాక్టరీ కావడంతో మంటలు చెలరేగడం వల్ల ఘాటైన వాసన వస్తుండడంతో రెస్క్యూ ఆపరేషన్కు తీవ్ర అంతరాయం కలుగుతున్నట్లు తెలుస్తుంది. మరీ ముఖ్యంగా ఘాటు వాసనకు స్థానిక ప్రజలు ఉక్కిరిబిక్కిరి అయ్యి ఇళ్ల నుంచి దూరంగా పరుగులు తీస్తున్నారు. కాగా ఈ ప్రమాదానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. Thank you for watching this video.